నాకున్న సమాచారం చెప్తున్నా. ఇప్పుడు ఇంకా ఏం ఎస్టాబ్లిష్ చేస్తారు? ఇప్పుడు సిబిఐ చేతిలో ఫైనల్ ఛార్జ్షీట్ వేసే పరిస్థితి ఉన్న ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర హోంమంత్రి కానీ వీళ్ళు ఇంకా ఏలు పెట్టడానికి అవకాశం లేదు. వీళ్ళకు ఏ సంబంధము లేదు. అది ఒకవేళ ఏదైనా అనుకోని సమాచారం వీళ్ళకు వచ్చి ఎవిడెన్స్ ఏదైనా దొరికి ఉంటే సిబిఐకి ఇవ్వచ్చు, ఇదిగో మాకు ఎవిడెన్స్ దొరికింది కాబట్టి దీన్ని కూడా మీరు పరిశీలించండి అని ఇవ్వచ్చు తప్ప వీళ్ళకి ఏ పవర్స్ లేవు, వీళ్ళు ఏమీ చేయలేరు, ఏమీ చేయలేరు. కొత్తగా ఏమైనా సమాచారం వచ్చిందనుకోండి, సపోజ్ అందులో ఎవరైనా పక్కా ఎవిడెన్స్తో ఇదిగో మా దగ్గర ఈ ఎవిడెన్స్ ఉంది, మాకు ఈ సమాచారం ఉంది, మేము సిబిఐని కలవలేము, రాష్ట్ర పోలీసులను కలుస్తాము అని చెప్పి కలిసి చూపించి చెప్పగలిగితే దీన్ని క్యారీ ఆన్ చేస్తారు వాళ్ళకి. ఇదిగో పలానా ఆయన ఈయన దగ్గర ఈ సమాచారం ఉంది, ఈ ఎవిడెన్స్ ఉంది, మీరు దీన్ని కూడా పరిగణలోకి తీసుకోండి అని హోంశాఖ ఇక్కడ మన రాష్ట్ర హోంశాఖ నుంచి సిబిఐకి పంపొచ్చు, అప్పగించవచ్చు. అంతకు తప్పి వీళ్ళు ఇప్పుడు దర్యాప్తులో ఇంటర్ఫీర్ కావడానికే లేదు, రాష్ట్ర ప్రభుత్వం అయిపోయింది. There ends the matter. ఇప్పుడు avinash reddy విషయంలో కూడా సరే ఎంత రాజకీయం నడిచినా కూడా ఆయన బెయిల్ మీద ఉన్నాడు, ఫర్దర్ అరెస్ట్ చేసే అవకాశం కూడా లేదు ఇంకా దాంట్లో. అందువలన ఇక నీకు నెక్స్ట్ ఎవరైనా ముద్దాయిలుగా ఏమైనా చేరుస్తారా అంటే వీళ్ళు కాకుండా వీళ్ళ వెనక ఇంకా ఎవరైనా కుట్రదారులు ఉన్నారా అనే కోణంలో ఇప్పుడు ఫైనల్ ఛార్జీని వేయకుండా ఉండడానికి అది కారణం. వీళ్ళ వెనక ఇంకా పెద్ద కుట్ర ఏమన్నా జరిగిందా అనేది మీద ఇప్పుడు దర్యాప్తు జరుగుతున్నది.
ఓకే
అందుకని ఫైనల్ ఛార్జ్షీట్ వేయలేవాళ్ళు సిబిఐ వాళ్ళు. అక్కడ మళ్ళీ రాజకీయం ఏమన్నా జరిగితే, ఒకవేళ జరిగితే జరగకపోవచ్చు, జరగచ్చు, చెప్పలేము. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో ఇప్పుడు తెలుగుదేశంతో బీజేపీ ఉంది కాబట్టి, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్ గా ఉండింది కాబట్టి సెంట్రల్లో రాజకీయం చేయలేకపోయారు.
సో సిబిఐ ఈడీ సంస్థలను కూడా రాజకీయ పార్టీలు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అనుకోవచ్చు కొన్ని సందర్భాల్లో అంటారు.
ఇప్పుడు రాజకీయం చేయాలని ఎట్లా చెప్తాం? ఇప్పుడు ఒకవేళ రాజకీయమే జరిగింది అనుకోండి, ఇంకా దీని వెనుక వీళ్ళు కుట్రదారులు ఉన్నారని చెప్పి ఎవరినైనా దాంట్లో ముద్దాయిలుగా చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా ఉంటుంది. ఇప్పుడు ఏ దర్యాప్తు సంస్థలు కూడా ఈడీలు కానీ సిబిఐ కానీ లేదా రాష్ట్ర సిఐడీలు కానీ విజిలెన్స్లు కానీ ప్రభుత్వం ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి అనుసరణలోనే ఉంటారు.
ఓకే.
అది పచ్చి నిజం చెప్తూ నిజం, మాకేం సంబంధం లేదు, దర్యాప్తు సంస్థలకు ఫ్రీడమ్ ఇచ్చాము అని చెప్పేది అబద్ధము. ఈవెన్ సిబిఐ కానీ ఈడీ కానీ.
సో ఆ విధంగా చూసుకుంటే సిబిఐ అప్పుడు కేంద్రంతో టచ్లో ఉందని చెప్పి అంటున్నారు కాబట్టి ఒకవేళ దాంట్లో ఏమన్నా మళ్ళీ ఈ మీరు అన్నట్టుగా ఏదైనా జరుగుంటే బయటకు వచ్చి విచారణ అయితే కంప్లీట్ అయింది, ఫైనల్ ఛార్జ్ షీట్ కూడా వేస్తే దాంట్లో ఎవరెవరు ఉన్నారు ఏంటనేది తెలుస్తుంది కాబట్టి ప్రజలకైతే ఒక క్లారిటీ వస్తుంది. ప్రతి ఎన్నికల్లోనూ దీన్ని ఒక రాజకీయాస్త్రంగా మలుచుకొని వివేకం చంపారు, బాబాయ్ హత్య, నిందితులు, ఇవన్నీ కాకుండా కాస్త ప్రజలకు కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎస్, మాట్లాడదు. ఇక అమరావతిలో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత యుద్ధ ప్రాతిపదికన పనులు అయితే జరుగుతున్నాయి. జంగల్ క్లియరెన్స్ కూడా నిన్న ముందుకెళ్ళడం జరిగింది కాబట్టి దాని గురించి కూడా మాట్లాడదాం. దానికంటే ముందు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.